Welcome to Sky T V Entertainment. Bigg Boss కార్యక్రమాల ద్వారా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో బుల్లితెర నటి priyanka jain ఒకరు. ఈమె బుల్లితెర సీరియల్ తో నటిస్తూ బిగ్ బాస్ అవకాశాన్ని అందుకున్నారు. ఇక బిగ్ బాస్ కార్యక్రమంలో కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్ గా బయటకు వచ్చారు. అయితే బయటకు వచ్చిన తర్వాత తన వ్యక్తిగత విషయాలతో ఎంతో బిజీగా ఉన్నటువంటి ప్రియాంక ఇటీవల ఈ బిగ్ బాస్ కార్యక్రమం గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ హౌస్ లో చాలా విషయాలు ఎడిటింగ్ లో తీసేశారని, ఆ విషయాలన్నీ కనుక చూపించి ఉంటే నేను తప్పకుండా విన్నర్ అయ్యేదాన్ని అంటూ ఈమె తెలియజేశారు. హౌస్ లో ఉన్నప్పుడు నాకు ఆరోగ్యం బాగోలేదు, అందుకే ఇంజెక్షన్స్ పిల్స్ కూడా వాడాను అని ఈమె తెలిపారు. నా పనులు నేను చేసుకోలేని పరిస్థితుల్లో హౌస్ లో ఉన్న వాళ్లకు పనులు చేసి పెట్టలేదని హైలైట్ చేశారు. ఒకసారి నాకు ఆరోగ్యం బాగోలేకపోతే రెండు రోటీలు దాచుకున్నాను, దాన్ని హైలైట్ చేసి చూపించారని తెలిపారు. బిగ్ బాస్ హౌస్ లో అందరూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తే నేను థౌసండ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చానని, వీటన్నింటినీ కనుక చూపించి ఉంటే తప్పకుండా నేనే విన్నర్ అయ్యేదానినని తెలిపారు. హౌస్ లో నేను స్ట్రాటజీ ఉపయోగించారని చాలా అంటున్నారు. నేను ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగించలేదని, అలా కనుక నేను చేసి ఉంటే టాప్ వరకు వెళ్లేదాన్ని కాదు అని ఈమె తెలిపారు. ఇక శివాజీ గారు నేను అబద్ధాలు మాట్లాడుతున్నానని తరచూ అనేవారు. చేయని తప్పును కూడా ఎత్తి చూపిస్తే నాకు కోపం వచ్చింది. శివాజీ గారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేశానని, కావాలని వాళ్ళు మమ్మల్ని దూరం పెట్టారని ప్రియాంక తెలిపారు. అందరూ అనుకున్నట్లు శివాజీ గారు కాదని, ఎప్పుడు మాస్క్ తోనే ఉన్నారు అంటూ ఈ సందర్భంగా ప్రియాంక చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.
చేయడానికి నేను వెళ్ళను because I'm not that kind of a person అని వెళ్ళాలి అని లేదు ఎప్పుడు కూడా. But I'm very happy that నేను ఈ డిసిషన్ తీసుకొని వెళ్ళాను because it's a different level of experience.
హ్మ్.
So లైఫ్లో ఇట్లాంటి ఎక్కువ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చినందుకు I'm very హ్యాపీ.
హ్మ్.
ఎలా చూశాను అంటే నేను నా- ఇంకా చూస్తూనే ఉన్నాను, అంటే ఏ వీడియోస్ ఆగట్లేదు.
హ్మ్.
ఫ్యాన్ పేజెస్ ఉన్నారు, క్రిటిక్స్ ఉన్నాయి, నెగటివ్స్ ఆబ్వియస్లీ ఉండే ఉంటాయి అందరికీ.
హ్మ్.
బట్ నెగటివ్స్ చాలా తక్కువ ఉన్నాయి నాకు. నెగటివ్స్ అంటే మేబీ ఏమైనా తప్పు చేసి ఉంటే వాళ్ళ ప్రకారంగా తప్పు చేస్తుంటే దాన్ని వాళ్ళు చూపించి ఇది చూడండి ఇట్లా చేసింది అని.
హ్మ్. హ్మ్.
But I don't bother about those things because నేను మనస్ఫూర్తిగా ఆడాను కాబట్టి నాకు పెద్దగా వేరే ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఆ!
లోపల కూడా వినలేదు, బయటకు వచ్చి కూడా విన్నాను కూడా కాదు.
వెళ్ళలేదు.
యాక్చువల్లీ చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది ఏంటంటే ఆ, మన నార్మల్ జనరలీ టీ కప్స్ తాగుతూ ఉంటాము. టీ కప్స్ ఎక్కడ కావాలి అక్కడ త్రీ డేస్ అయింది ఆల్రెడీ, టూ త్రీ డేస్ నుంచి చెప్తూనే ఉన్నాం మనం, ఎవరు ఎక్కడ తాగుతున్నారు ప్లీజ్ తీసుకొని అక్కడ వాష్ చేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరిని అడిగినా ఇది నేను తాగలేదు, ఇది నేను తాగలేదు. ఇప్పుడు ఉన్న పద్నాలుగు మందిలో మీరు నేను తాగలేదు నేను తాగలేదు అంటే ఎవరు తీసుకెళ్ళి పెట్టినట్టు?
హ్మ్. హ్మ్.
సో అక్కడ తీసుకొచ్చి ఒక్కసారి ఒక్కసారి two times three times ninety days hundred days ఎవరు చేస్తారు వేరే వాళ్ళది తీసుకొని అక్కడ పెట్టి?
హ్మ్.
ప్రతి ఒక్కటికి ఒక పేషెన్స్ ఉంటుంది.
అవును.
సో అప్పుడు నేను యునానిమస్గా అందరికీ చెప్తుంటే ఆవిడ కొంచెం మేబీ ఫీల్ అయ్యి she told me and argument జరిగింది.
ఓహ్! హ్మ్.
దాని తర్వాత నాకు సార్ కూడా క్లారిటీ ఇచ్చారు, అందరూ ఇక్కడ ఏదో ఒకటి సాధించడానికే వచ్చారు, ఇక్కడ గిన్నెలు కడగడానికి రాలేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ స్టేట్మెంట్లో ఏం తప్పలేదు, because everybody wants to do some or the other thing. దాంట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నాం అప్పుడు.
హ్మ్.
యాక్చువల్లీ అప్పటి వరకు కూడా వాళ్ళకి తెలీదు నేను వస్తున్నాను అనేది, because ఎవరికి చెప్పొద్దు అని చెప్పారు టీం వాళ్ళు కాబట్టి ఆ రోజు వరకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఎస్ ఆబ్వియస్లీ అందరికీ తెలిసిపోతూ ఉంటుంది, బయట మీడియాలో తెలిసిపోతుంటుంది కాబట్టి హా మీరు వస్తున్నారు కదా అని ఒక మాట వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లాంటప్పుడు చిన్నగా ఒకటి ఏం చెప్పొద్దు, ఎందుకంటే ఒక మంచి క్యూరియాసిటీ ఉండాలి అందరిలో వస్తున్నాము అనేది.
అవును. అవును. హ్మ్.
సో మాట్లాడి వచ్చాము అంటే ఇంకేం మాట్లాడి వచ్చి ఉంటాం, మాట్లాడి వస్తే నేను లోపలికి వెళ్ళి సపోర్ట్ చేయాలి కదా, అంటే కంప్లీట్గా మేము మా ప్లానింగ్లోనే ఆడాలి కదా.
హ్మ్.
అట్లాంటి ఎక్కడ జరగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేమనిపించింది నేను చేశాను, వాళ్ళకేమనిపించింది వాళ్ళు రెసిప్రొకేట్ అవ్వాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు నాతో ఎంత మాట్లాడతారో దాన్ని బట్టి నా రెసిప్రొకేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So even he change his way of talking. నేను అది when Nag sir వీకెండ్స్లో వచ్చేవారు అప్పుడు కూడా ఒక రెండు సార్లు చెప్పడం జరిగింది, అంటే హీస్ చేంజ్డ్, ఎనిమీ తర్వాత ఫ్రెండ్స్ అయ్యారు అని. అంటే ముందు ఒకటి అనుకున్నాం, తర్వాత అయ్యాడు మంచిగా చేంజ్ అయ్యాడు ఫర్ అ గుడ్. సో అప్పుడు ప్రశాంత్ మార్పులు చూశాను, చూసాక మంచిగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
And we used to sit together.
హ్మ్.
Prashanth మొక్క దగ్గరికి వెళ్ళి మేము అందరం లంచ్ కానీ డిన్నర్ కానీ అప్పుడప్పుడు చేసేవాళ్ళం.
ఆ! హ్మ్. హ్మ్.
సో ఆపోజిట్ పర్సన్ ఎలా రెసిప్రొకేట్ అవుతున్నాడు, మేబీ అది కరెక్ట్గా కాన్సిక్వెన్స్ ఏమైందంటే ఫ్యామిలీ వీక్ తర్వాత అది జరిగింది.
హ్మ్. ఆ! ఆ!
సో మేబీ శివ్ చెప్పి వెళ్ళిన తర్వాత నేనేమో క్లోజ్ అవుతున్నాను అని ఫీల్ అయ్యారు.
హ్మ్.
సో దానికి నేనేం చేయలేను. But it was Bigg Boss హౌస్లో ఏంటంటే ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో దాని ప్రకారంగా ఆపోజిట్ పర్సన్ బిహేవ్ చేస్తాడు.
Okay.
So it goes hand in hand. ఇప్పుడు నేను బాగుంటే బాగుంటారు, లేదు అందరూ బాగున్నారు.
ఇప్పుడు బా ఇప్పుడు బాగున్నదా బాండింగ్ ఇద్దరిది? ఇప్పుడు?